వచ్చే నెల ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరిగే మాఘ అమావాస్య జాతరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో విశ్వనాథ్ శర్మ తెలిపారు. ఆలయంలో జరిగే ఏర్పాట్లను భూంపల్లి ఎస్ఐ భువనేశ్వరరావుతో కలిసి పరిశీలించినట్లు తెలిపారు. అలాగే ఆలయంలో నిర్వహించే జాతరకు సంబంధించి టెండర్ల ప్రక్రియ కూడా నిర్వహించినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి పరిధిలోని కూడవెల్లి శ్రీ పార్వతీ సహిత రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరిగే మాఘమాస జాతరకు సంబంధించి వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో విశ్వనాథ శర్మ మాట్లాడారు. వేలంపాట సజావుగా సాగినట్టు తెలిపారు. కొబ్బరికాయల వేలంలో గత సంవత్సరం రెండు లక్షల ఇరవై ఒక్క వేలను దాటుకొని ఈ సంవత్సరం గజబింకార్ అశోక్ అనే వ్యక్తి రెండు లక్షల ముప్పై వేల రూపాయలకు వేలంపాటను దక్కించుకున్నట్టు చెప్పారు. దాంతో పాటు లడ్డు, పులిహోర వంటి తీర్థ ప్రసాదాలకు సంబంధించి గతంలో మూడు లక్షల యాభై వేలకు వేలంపాట జరగగా ఈసారి నాలుగు లక్షల నలభై ఆరు వేల రూపాయలకు నాగులపల్లి లక్ష్మీ నరసింహులు వేలంపాట దక్కించుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చంద్రం, కమిటీ సభ్యులు సాంకేత శర్మ, శ్రీనివాస్ శర్మ పాల్గొన్నారు.
శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, రామేశ్వరంపల్లి, అక్బర్ భూంపేట, భూంపల్లి మండలం, సిద్దిపేట జిల్లా నందు శ్రీ స్వామివారి యొక్క మాఘమాస ఉత్సవాల సందర్భంగా ఈ రోజు అనగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున టెండర్లు నిర్వహించడం జరిగినది. ఇటు టెండర్ల లోపట టెంకాయల విక్రయం గత సంవత్సరం రెండు లక్షల పదివేలకు గాను ఈసారి రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి గజబింకార్ అశోక్ నగరం గ్రామం వారికి గెలుచుకున్నారు. ప్రసాదాల విక్రయము గత సంవత్సరం మూడు లక్షల యాభై వేలకు నాలుగు లక్షల నలభై ఆరు వేల రూపాయలు అంబటి దేవయ్య, భీముని మల్లారెడ్డిపేట గ్రామం, మండలం గంభీరావుపేట, సిద్దిపేట జిల్లా వారు ఈ యొక్క దీన్ని ప్రసాదాల విక్రయాన్ని అత్యధిక పాట పాడి గెలుచుకున్నారు. కొబ్బరి చిప్పల పాటలు కూడా గత సంవత్సరం ఇరవై ఎనిమిది వేలు పోయినాయి. ఈసారి ముప్పై వేలకు సారా ప్రకాష్ అల్వాల మిరుదొడ్డి గారికి ఇవ్వడం జరిగినది.